మేము చదువుకునేటప్పుడు బల్లె పోవాలంటే ఉన్న నాలుగైదు బుక్కులను గిట్ల మంచిగా జాగ్రత్తగా పట్టుకొని కిందికి ముఖం వేసిందంటే బడి వచ్చేదాకా తల దించేది లేనే లేదు. ఇక మొగళ్ళ ముచ్చటంటారా, రెండే రెండు బుక్కులు పట్టుకొని వస్తారు. అయితే గిట్ల పెట్టుకొని వస్తారు, లేదంటే షానిగా ఉండేటట్టు ఒక జబ్బకేసుకుంటారు వస్తారు. ఇక టిఫిన్ బాక్స్, వాటర్ బాటిల్, గీటర్ బాటిల్ అంటూ ఏం లేవు. కానీ ఇప్పుడు చూస్తున్నారు అనులో గీడ పొల్లగాళ్ళు, దేవుడా, ఆ జబ్బలకున్న బ్యాగులు వేటు చూసుడు. పాపం ఈ పిల్లగాడైతే మొయ్యలేక ఆడనే కూర్చున్నారు. ఇక జరంతసేపు నిదానంగా పోదాం తీరా అని. ఒక్కొక్కరి నడుములు చూడు మొత్తం ఎట్లా వంగిపోయినాయి, భుజాలు మొత్తం వంగిపోయి మొత్తం ఏదో గుని ఉంది అన్నట్టుగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి చూడుల్లి. వాళ్ళు ఎన్ని బుక్కులు ఉన్నాయి, అన్ని బుక్కులను ఉట్టిగా పట్టుకోవడం చేతనవుతుందా? చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే 10వ తరగతి వరకు తేడానే లేదు. ఒకళ్ళ బ్యాగ్ చూసిందంటే ఇది ఏ తరగతి బ్యాగ్ అమ్మాయి ఉంటుంది అన్న తేడానే లేకుండా అందరికీ ఇన్నిన్ని బ్యాగులు. ఓరి దేవుడా, మరి గింతగానం మోసుకుపోతున్నారు అని అంటే గప్పట్లో మనం చదివిన 10వ తరగతి కంటే కూడా విలువ లేనే లేదు. అప్పుడు 10వ తరగతి పాస్ అయిందంటే చాలు గవర్నమెంట్ దాంట్లో జాబ్ కొట్టేసుడు, బిందాస్గా బతుకుడు. కానీ ఇప్పుడు ఎన్ని టెక్కులు చదివినా ఏం లాభం లేనే లేదు. మరి మీ ఒపీనియన్ ఏంటంటారు ఒకసారి కామెంట్ చేయండి.